Welcome to Ganga news. వార్తలు చదువుతున్నది బంగిలింగరాజు.
ఎగరేద్దాం రా జెండా మన ఒంగోలు నిండా, ఎగరేద్దాం రా జెండా మన ఒంగోలు నిండా. జననేత జగనన్న జయకేతన మీ జెండ, వైఎస్ఆర్ సిపి జెండా వాసన్నే మన అండా. దండెత్తి కదులుతున్నడే అన్న వాసన్న, గుండెల్లో నిలిచినోడు బాలినేని వాసన్న. ఎమ్మెల్యేగా మంత్రిగా సేవలనే చేసిండు, అభివృద్ధి పదవులోన పల్లెల నడిపిండు, అభివృద్ధి పదవులోన పల్లెల నడిపిండు. అన్నాని అంటదాలు ఆదరించినాడు, అన్ని తానయ్యి ప్రేమెంత పంచినాడు, అన్ని తానయ్యి ప్రేమెంత పంచినాడు. ప్రకాశము జిల్లాలో పేరుగల్ల నేత మన ఒంగోలు నాయకుడై మార్చను తలరాత. పాటిస్తే దప్పబోడురా అన్న వాసన్న, మరి మడమదిప్పనోడు బాలినేని వాసన్న. నిరుపేదలకు ఇండ్లను కట్టించిన ఘనత, నీటి కొరత తీర్చి ఊపిరి పోసిన చరిత, నీటి కొరత తీర్చి ఊపిరి పోసిన చరిత. మల్లవరం డ్యామును నిర్మించినాడు రన్నా, మన పంట సేడలో నీరై పారినాడు రన్నా, పంట సేడలో నీరై పారినాడు రన్నా. వైద్య విద్య సదుపాయాలెన్నో అందించే పేదల పెన్నిదిగా అన్న పేరునెంతగాంచే. అరే రైతు కూలి మెచ్చినట్టి జనం బిడ్డడన్న, మన రామ సక్కనోడు శ్రీనివాసు రెడ్డన్న. అంటే చూస్తాడు, ఆపదన్న వారికి ఆప్తుడిలా వస్తాడు, ఆపదన్న వారికి ఆప్తుడిలా వస్తాడు. ప్రజా సమస్యల పైన చేసినాడు పోరు, వాసన్నకు జై కొట్టి కదిలను ప్రతి ఊరు, వాసన్నకు జై కొట్టి కదిలను ప్రతి ఊరు. మన రాజన్న రాజ్యం సాధించుకుందాము, జగనన్న జెండ పట్టు వాసన్నకు జై కొట్టు. జన ప్రవాహ ప్రభంజనం సూడు గల్లి గల్లి, శ్రీనివాసు రెడ్డన్నతో కదిలే కూలి తల్లి.
అతడే ఒక యుద్ధంలా అడుగేశాడంట, కోట్లాది గుండెల్లో కొలువయ్యాడంట. అతడే ఓ ఆకలి పేగు అన్నం మెతుకంట, అలుపన్నది లేనే లేని శ్రామికుడతడంట. తన తల్లి పాదాలకు వేల దండాలోరన్నా, తన రక్తాన్నే పేదల పక్షం నిలిపినదోరన్నా.
గుండె గుండెకు ప్రేమను పంచిన మనసు గల్లవాడు, గడప గడపకు బంధువు తానే కదిలిన నాయకుడు. మన గుండె గుండెకు ప్రేమను పంచిన మనసు గల్లవాడు, గడప గడపకు బంధువు తానే కదిలిన నాయకుడు.
అదిగో అతనంటేనే ఆపద్బాంధవుడు, అతడే అడుగడుగున నీడై ఆదుకున్నవాడు. తన నవ్వే మా గుండెకు ఊపిరి అయినది ఓరన్నా, తన నడకే మా ఊరి వాడల రాతలు మార్చేనా.
జన్మ జన్మల బంధం తానే వెన్ను తట్టుతాడు, జన్మనెత్తిన తీరని రుణానుబంధమయ్యినాడు. మన జన్మ జన్మల బంధం తానే వెన్ను తట్టుతాడు, జన్మనెత్తిన తీరని రుణానుబంధమయ్యినాడు.
జగమే జేజేలు కొట్టేటి నడక నడిసినాడు, జనమే తన బలం బలగమని గలమునెత్తినాడు. తన మాటే ఈ హుజురాబాదుకు శాసనమోరన్నా, తన చూపే నిరుపేదల గడపకు తోరణమోరన్నా.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నడు జగను. చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా.
బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా. భయమెరుగని ఆ పేరుకు హడలు, అసలంచబోడు ఎవడికి మెడలు. ఆయనెదురుగా కొడుతున్నారు తొడలు, వేసుకుంటారు రా తప్పక చెడలు. పేదోడి కంచౌల నాలుగు మెతుకుల కోసం ప్రజా సంకల్ప యాత్ర చేసి గెలిసర యుద్ధం. సీమ పౌరుషం పక్కన పెట్టిండుర పేదల కోసం. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా. మా ఇంటికి తెచ్చిండు ప్రభుత్వం, మా చేతికి ఇచ్చిండుర పథకం, మా పంటకు తెచ్చిండుర పైరు, మారింది పల్లె బతుకుల తీరు. రైతు కూలన్నల నేత కదర మన జగనన్నో, అదృష్టం మన తోడై ఉన్నడు రాజన్నో. మీ కుట్రలకు నిందలకు లొంగడు జననేతరా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందుల.
అందరికీ నమస్కారం. ఆ, ఒంగోలు కార్యకర్తలకి, వైఎస్ఆర్సీపీ నాయకులకి, ఒంగోలు ప్రజానీకానికి అందరికీ ఉగాది శుభాకాంక్షలు.
ముప్పై ఏడవ డివిజన్లో ఎలక్షన్ ప్రచారం నిర్వహించారు బాలినేని సచిదేవి గారు. ఎలా జరిగింది ఏంటి అనేది వారి మాటల్లో తెలుసుకుందాం. మేడం గారు నమస్కారం అండి.
నమస్తే.
ఈరోజు ఉగాది ఎలా జరిగిందండి మీ ప్రచారం?
ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు సుజాత నగర్లో ప్రచారం చేస్తున్నాము. ఇక్కడ ఆల్రెడీ డెవలప్ అయిన ఏరియా కాబట్టి రెండు కోట్ల వరకు ఇక్కడ అభివృద్ధి జరిగింది. బాగుంది, ప్రచారం చేస్తుంటే అందరి రిసీవింగ్ బాగుంది. అందరికీ అన్ని పథకాలు అందుతున్నాయి కాబట్టి మేము తప్పకుండా మీకే వేస్తామని చెప్తున్నాను. పట్టాలు ఆరు వందల పట్టాలు వచ్చినాయి ఆల్రెడీ, ఇంకా రెండు వందల పట్టాలు రావాల్సి ఉంది. ఎలక్షన్ అయిపోయినాక రాని వాళ్ళకి కూడా తప్పకుండా ఇస్తాం. ఇంకా తీసున్నాయి. చుక్కల భూమి రెండు వందల పంతొమ్మిది సర్వే నెంబర్లను రిలీజ్ చేశారు. రాని వాళ్ళకి పట్టాలు తప్పకుండా ఇస్తాం. అభివృద్ధి కళ్ళకు కనిపిస్తుంది, జనాలకు అర్థమవుతుంది. పట్టాలు ఇచ్చాము, అవి ఇల్లు కూడా కట్టిస్తాము, జనాలందరూ నమ్ముతున్నారు మమ్మల్ని. మరోసారి ఉగాది శుభాకాంక్షలు ఒంగోలు ప్రజలందరికీ, కార్యకర్తలకి అందరికీ తెలియజేసుకుంటున్నాను. నమస్తే.
మేడం గారు, ఎలా జరిగిందండి ఈరోజు ప్రచారం?
చాలా బాగా జరిగింది. ముప్పై ఏడో డివిజన్లో చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. ఇక్కడ అభివృద్ధి జరిగింది. చాలా వరకు డెవలప్ ఏరియా కాబట్టి తక్కువ అభివృద్ధి జరిగిందని చెప్పాలి. కానీ ఆరు వందల యాభై ఇళ్ల పట్టాలు ఇవ్వడం జరిగింది. మొత్తం సుజాత నగరు, సంతాన సోనియా గాంధీ నగర్ ఫస్ట్ లైన్ వరకు ఈరోజు ప్రచారం అయింది. ప్రతి ఇంట్లోనూ వాసనకు బ్రహ్మరథం పడుతున్నారు. అందరూ మనకే ఓట్లేస్తామని చెప్తున్నారు. ఎవరు ప్రతిపక్షం వాళ్ళు ఎవరు ఎన్ని ఊకదంపుడు మాటలు మాట్లాడినా ఈ రోజు జనాన్ని చూస్తుంటే ప్రతి ఇంటికి వెళ్తే వాళ్ళ ప్రతిస్పందన మాకు తెలుస్తోంది. వాళ్ళ స్పందన అయితే చాలా పాజిటివ్గా ఉంది. అందరూ మన వాసన్నే గెలుస్తారమ్మా, మన వాసన్నకే ఓట్లేస్తామని చెప్తున్నారు. నో డౌట్ ఈ ఉగాది కొత్త సంవత్సరంలో వాసన్న విజయడంకా మోగించి మినిస్టర్ అవడం ఖాయం, ఇది పక్కా. అందరికీ ఒంగోలు ప్రజలందరికీ మా ముప్పై ఏడో డివిజన్ తరపున ఉగాది శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మీడియా మిత్రులందరికీ, ఇక్కడ వచ్చిన కార్యకర్తలకి, వైఎస్ఆర్సీపీ అభిమానులందరికీ ఉగాది శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వార్డులో అన్న చేసిన మేలు చుక్కల భూములు ఉన్నాయి. లక్ష రూపాయలు గది అమ్మేదే ఇవాళ నాలుగు లక్షలు ఐదు లక్షలు అమ్ముకుంటున్నారు. అవి కొన్ని కోట్లు ఈ ప్రజలకి ఈ ప్రాపర్టీ ముప్పై ఏడు ముప్పై ఏడు డివిజన్లో అలాంటి ప్రతిదీ వాసన్న చేసిన పని ఇది. ముప్పై ఐదు ఈ టౌన్లో ఇరవై ఐదు వేల పట్టాలు ఇచ్చారంటే వాసన్న రెండు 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 వందల ముప్పై కోట్లు ఎలక్షన్ ముందు రెండు నెలల ముందు కొట్టించారంటే వాసన్న ఎంత ఇది నాకు బాధ్యత, నేను ఇరవై ఐదు వేల మందికి గుడిసె అనేది ఒంగోలులో ఉండకూడదనే పట్టుదలతో ఆయన పదవి లేకపోయినా పర్లేదు, నాకు ఎమ్మెల్యే టికెట్ అవసరం లేదు, నాకు ఇరవై ఐదు వేల పట్టాలు ఇవ్వాలి, నువ్వు డబ్బులు కొట్టాలి, డబ్బులు కొడితేనే ఒంగోలు వస్తాననే పట్టుదలతో మాట ఇచ్చాడంటే అన్న చేస్తాడంటే అన్నట్టు ఫస్ట్ టైం ఒంగోలులో ఈ టైంలో ఒంగోలు ముప్పై ఏడు డివిజన్లో మేము మ్యాక్సిమం అనుకుంటున్నాం, చరిత్ర సృష్టిస్తాం. రెండు.
ఒంగోలు నియోజకవర్గ ప్రజలకు, ప్రేక్షకులకు, వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులకి, బాలినేని అభిమానులకి అందరికీ కూడా పార్టీ తరపున మరియు వాసన్న తరపున ఉగాది శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. ఈ డివిజను నాయకులు, పెద్దలు, మా సచమ్మ గారు అందరూ చెప్పినట్లుగానే రెండు వేల ఇరవై నాలుగులో విజయడంకా మోగించేది మళ్ళీ మన వాసన్నే. రాష్ట్రం మొత్తం కూడా జగనన్న ఇచ్చిన సంక్షేమ పథకాలు ఉంటే ఒంగోలు నియోజకవర్గంలో మాత్రం ప్రతి గడపకి కూడా వాసన్న ఇచ్చిన వరాలు ఉన్నాయని చెప్పి చెప్పుకోవడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. కావున రెండు వేల ఇరవై నాలుగులో విజయ డంకా మోగించి ఈరోజు ఎలా అయితే ఇప్పుడు ప్రతి ఇంటికి తిరుగుతున్నామో అలాగే ప్రతి ఒక్క కార్యకర్త కూడా ప్రతి ఇంటికి తిరిగి మాకు ఇంతటి ఘన విజయాన్ని చేకూర్చినందుకు వాళ్ళందరికీ కూడా మేము శుభాకాంక్షలు తెలియజేస్తామని చెప్పి మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. అట్లాగే మరొకసారి డివిజన్ ప్రజలందరికీ, ఒంగోలు నియోజక ప్రజలందరికీ కూడా మరొకసారి ఉగాది శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. Thank you.
అతడే ఒక యుద్ధంలా అడుగేశాడంట, కోట్లాది గుండెల్లో కొలువయ్యాడంట. అతడేవో ఆకలి పేగుకు అన్నం మెతుకంట, అలుపన్నది లేనే లేని శ్రామికుడతడంట. తన తల్లి పాదాలకు వేల దండాలోరన్నా, తన రక్తాన్నే పేదల పక్షం నిలిపినదోరన్నా.
గుండె గుండెకు ప్రేమను పంచిన మనసు గల్లవాడు, గడప గడపకు బంధువు తానే కదిలిన నాయకుడు. మన గుండె గుండెకు ప్రేమను పంచిన మనసు గల్లవాడు, గడప గడపకు బంధువు తానే కదిలిన నాయకుడు.
అదిగో అతనంటేనే ఆపద్బాంధవుడు, అతడే అడుగడుగున నీడై ఆదుకున్నవాడు. తన నవ్వే మా గుండెకు ఊపిరి అయినది ఓరన్నా, తన నడకే మా ఊరి వాడల రాతలు మార్చేనా.